తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకు ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులకు అందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ఒక పాట పాడి దేవుని నామాన్ని ఉదయకాలం ఘనపరిచి ప్రార్థనలకు ముందుకు సాగుదాం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడగు నా తండ్రి, ఆలోచన చెప్పువాడా, రక్షకుడగు నా తండ్రి, ని నిన్న నేడు ఏకరీతిగున్న నా దేవ, నిత్యుడగు నా తండ్రి, సమాధానకర్త, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రంతా మా పడకల చుట్టూరా మీరు కంచి వేసి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నా తండ్రి మీ పాదసన్నిధికి చేరి ఉన్నాం ప్రభా. తండ్రి వందనాలు ప్రభా.
తండ్రి, ఉదయకాల సమయమున నా ఆర్తధ్వని ఆలకించువాడా అయా ప్రభా, నా ప్రార్థనకు చెవియొగ్గు నా తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ భూమి మీద ప్రభా సుఖంగా బ్రతుకు నిమిత్తము సంపూర్ణమైన మాన్యత కలిగి బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తున్నది. అందరూ అంతటా రక్షణ పొందాలని, అనుభవ రక్షణ అనుభవంలోకి వచ్చి సత్య అనుభవంలోకి, సత్యవాక్యం అనుభవంలోకి ప్రతి ఒక్కరూ రావాలని మీరు కోరుకుంటున్న నీ వాంఛని బట్టి స్తుతిస్తూ తండ్రి, నీ పిల్లలైన వారందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. తండ్రి, ఈ దినము చూడక ఎంతోమంది భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కొన్ని దేశాలైతే ఉగ్రతకు పాలై ప్రభా, అయా నశించిపోయాయి ప్రభా. మరి వాటికంటే మేము గొప్పవారం కాదు, కానీ కేవలం నీ కృపను బట్టి ఇలా బ్రతుకుతున్నాం ప్రభా. మాకు నన్ను, నా దేశాన్ని, ఇంకా నీ పిల్లలైన వారందరూ ప్రపంచవ్యాప్తంగా మీరు సజీవులా భద్రపరిచిన నీ పిల్లలైన వారందరినీ బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రభా, మరి నా భారతదేశం రక్షణ కొరకే మొరపెడుతున్నాను తండ్రి. నా భారతదేశానికి రక్షణ దయచే తండ్రి. నశించిపోతున్న నా ప్రజల్ని అయ్యా వారిని మీరు దర్శించు తండ్రి. వాళ్ళ మనోనేత్రములు వారి గుడ్డితనాన్ని తొలగించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములనైనా మీకు వందనములు ప్రభా. ఇదిగో నా దేవ, నా దేశంలో ఉన్న నాయకులను బట్టి స్తుతిస్తున్నాను. నీ చిత్తంలో నాయకులను ఏర్పాటు చేయి తండ్రి ప్రభా. మీ సన్నిధానం క్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. అదే దైవజనులను బట్టి స్తుతిస్తున్నాను. ఎంతోమంది మిషనరీస్గా మినిస్ట్రీస్ నడిపిస్తున్న ప్రతి ఒక్క సేవకులను బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. సార్వత్రిక సంఘాలను బట్టి స్తోత్రాలు. మీరు దీవించు తండ్రి, ఆత్మ సంబంధంగా బలపరచండి. మీరు రానోయిన దేవుడు ప్రభా, సిద్ధపాటుగా పవిత్రమైన కన్యకలు పోలే అయ్యే సంఘాలు సిద్ధపాటు కలిగి ఉన్నట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయనైనా, వాళ్ళ ప్రయాణంలో తోడునని తండ్రి, వాళ్ళ అవసరతలు సంధించుము దేవా. అయ్యా వాళ్ళు చేస్తున్న పరిచర్యను మీరు దీవించండి. సంఘం క్షేమాభివృద్ధిని అనుగ్రహించమని నీ పాదశంలో వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు. అలాగే విశ్వాసుల కుటుంబాలు దీవించు తండ్రి. ఏ ఒక్కరూ బలహీనపడకుండా, తిరిగి వెనుదిరగకుండా ప్రభా, స్థిరపడినట్లు ప్రభా, సంపూర్ణమైన భక్తిలోకి మార్చబడినట్లు, విశ్వాసంలో స్థిరపడినట్లు మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను. నీ పనిలో కొనసాగుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నాయన మా ఇరుగు పొరుగు వారిని బట్టి స్తుతిస్తున్నాను. మా బంధుమిత్రులను, స్నేహితుల్ని, సహోదరుల కుటుంబాలను బట్టి, వారి రక్షణ బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మా పాపములు క్షమించిన వాడు, మా రుణుల మా ఎదుటి వారి పాపంని, మా స్నేహితుల కుటుంబాలను, ఇంకా రక్షణ పొందిన వారి పాపం మీరు క్షమించడానికి మీరు సిద్ధమైనారు. రక్షణ యెహోవాది. అయ్యా రక్షణ కోసం మీ యొద్దకు వచ్చిన వారు మీరు త్వరగా రక్షించమని అన్నారు ప్రభా. తండ్రి, ఈ భూమి మీద ఏ నామమును బట్టి కాదు, క్రీస్తు నామంలో మాత్రమే రక్షణ అయ్యా క్షమాపణ దొరుకుతుందని ప్రతి ఒక్కరు ఎరుగునట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. ప్రతి ఒక్కరిని దర్శించండి, వాళ్ళ కఠినమైన మనసు మనస్తత్వాలు మార్చండి ప్రభా. అయ్యా ప్రభా మీకే స్తోత్రం. మా ద్వారా కాదు అయ్యా, కేవలం నీ కృప, నీ ప్రేమ, నీ వాత్సల్యం బట్టి మాత్రమే ప్రభా ఆకర్షింపబడుతున్నారు తండ్రి. మీరు ఆకర్షించుకో దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న, స్తోత్రములు. అదేవిధంగా తండ్రి యవనుల కొరకైన మొరపెడుతున్నాను. యవన కాలం నీ కాడిని మోయుటకు వాళ్ళని బలపరచు ప్రభా. తండ్రి మిమ్మల్ని ఎరుగు తరము తరతరాలు మిమ్మల్ని ఎరుగువారుగా ఉండాలి, కానీ మిమ్మల్ని ఎరగని తరం ఉండకూడదు ప్రభా. ఎందుకంటే నశించిపోతారు తండ్రి. ఏ ఒక్కరు నశించకూడదు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ యవనస్తుని యవనస్తురాలు మీరు దర్శించండి. వాళ్ళ యవన కాలంలో ప్రభా బలం అలంకారం కనుక తండ్రి ఆ బలం నీ పని కరే మీ నీ పని కొరకై వాడబడినట్లు మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను. ఎంతోమంది సహోదరులు మీ సేవలో ఉంటున్నారు, ఇంకా అనేక మంది నడిపించునైనా నశించిపోతున్న టెన్త్ ఇంటర్మీడియట్ బిడ్డలు మీరు దర్శించునైనా లోక ఆశల నుంచి ఇచ్చల నుంచి వారికి విడుదల దయచేయమని నీ పాసల్లో వేడుకొంచున్నాను. స్తోత్రం, స్తోత్రాలు నైనా. ఎవరైతే అయ్యా వేటగాని ఊరిలో చిక్కుపడి ఉన్నారో తండ్రి, ఉదయకాల సమయం అది వాళ్ళకు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను. స్తోత్రములు నాయన. అలాగే తండ్రి చంటి బిడ్డలను బట్టి స్తోత్రములు నాయన. మీరు కాపాడు తండ్రి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొని. చాలామంది చంటి పిల్లలకు ప్రభా అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ప్రభా. బాలింతరాలు దీవించినైనా, గర్భిణీ స్త్రీలు దీవించని తల్లి గర్భం నుండి ప్రభా మంచి ఆరోగ్యాన్ని దయచేసి ప్రభా ప్రసవకాలం మీరు తోడనండి, బాలింతరాలకు మీ సన్నిధి తోడించమని తండ్రి. వాతావరణం నుంచి తల్లి బిడ్డలకు క్షేమము దయచేయమని, చంటి బిడ్డలు కలిగిన ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం ఇవ్వమని నీ పాసలు వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి నీ కృపను బట్టి అడుగుచున్నాను ప్రభా, మీరే సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవా మరి నీ కృపలో నా తండ్రి వేడుకొనుచున్నాను నాయన. ప్రతి ఒక్క ఉద్యోగస్తులను దీవించు తండ్రి, రైతులను దీవించండి, కార్మికులు దీవించండి, కూలి పని చేస్తున్నారు, పొలం పని ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడు తండ్రి. ఎండ దెబ్బ నుంచి మీరు కాపాడండి, వారి కష్టార్జితాన్ని దీవించమని వేడుకొనుచున్నాను దేవా. అయ్యా ఈరోజు ఎంతోమంది ఉద్యోగాల కోసం ప్రయాణం చేస్తుండగా తండ్రి పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే కాపాడు తండ్రి. ఎటువంటి అపాయం కాకుండా మీరు కాపాడమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు నాయన. అదేవిధంగా ప్రభా ప్రతి కుటుంబంలో త్రాగుబోతులు మీరు మార్చండి ప్రభా, తిరుగుబోతులు సోమరిపోతులు మీరు మార్చండి నాయన. ఎంతోమంది కుటుంబంలో స్త్రీలు వేదనతో మొరపెడుతున్నారు ప్రభా. అయ్యా ప్రభా మీరు న్యాయం చేయమని నీ పాసందికి వచ్చిన ఎంతోమంది స్త్రీల కుటుంబాలు అయ్యా కుటుంబాలు కట్టు దేవుడు మీరు మాత్రమే తండ్రి. వారి కొరకు ఉదయకాలం భారంతో వేడుకుంటున్నాను తండ్రి, సహాయము చేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు మార్చమని వేడుకొనుచున్నాను తండ్రి. మా మా స్నేహితులు సహోదరి కుటుంబాలు మీరు దర్శించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను.
అదేవిధంగా నా తండ్రి నీ కృపను బట్టి అడుగుతున్న ప్రత్యేకంగా నాయన తండ్రి ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుల కుటుంబాలను బట్టి స్తోత్రాలనైనా. వాళ్ళు ఏ అవసరతల్లో ఉన్నారు, ఏ బాధల్లో నాకైతే తెలియదు కానీ వాళ్ళ కుటుంబాలు దీవించు తండ్రి. వాళ్ళ ఆర్థిక సమస్యలకు తీసివేయనైనా శాంతి సమాధానం దయచేయండి ప్రభా. గర్భఫల విషయంలో కృప చూపించునైనా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు విషయంలో మీరు సహాయము చేయమని, కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేయమని నీ పాసల్లో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తోత్రములైనా వారికి క్షేమము దయచేయి తండ్రి ప్రభా. వాళ్ళకి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభా. ఇదిగో నిన్నటి దినంలో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన అయ్యా సత్యవతి సిస్టర్ని బట్టి స్తోత్రాలు. వారి పిల్లల్ని భవిష్యత్తు కొరకే స్తోత్రాలు. ఇంకను తన మానసిక వేదన తొలగించమని ప్రభా. చెప్పుకోలేని పరిస్థితుల్లో అయ్యా ఎవరైతే ఇంకా బాధలు మనోవ్యాధులను అనుభవిస్తున్నారు తండ్రి స్వస్థపరచమని, అయ్యా వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని, వారి కుటుంబాలు కట్టమని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని దీవించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రం. అలాగే లక్ష్మి గారిని దీవించండి ప్రభా. వాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించమని వేడుకొనుచున్నాను ప్రభా. మీకే స్తోత్రం. అలాగే మరొక సహోదరులు ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిండగా వారిని మీరు దీవించమని, అయ్యా మీరు సహాయం చేయమని, వాళ్ళు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. వారి తండ్రి వాళ్ళ కుటుంబాలను దీవించండి, వాళ్ళ అవసరతలు మీరు సంధించమని వేడుకొనుచున్నాను దేవా. ప్రత్యేక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ప్రభా విడుదల దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు. ఇంకను ప్రభా అయ్యా దిలీప్ని మీరు దీవించిన యవనకాలంలో సాత్వికాన్ని, వెంకట గారి కుమారుని దిలీప్ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ప్రభా వాళ్ళ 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 యొక్క గాయాలు కట్టు తండ్రి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మిమ్మల్ని ఎరుగునట్లు సంపూర్ణమైన భక్తిలోకి మాన్యతలకు నడిపించబడినట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను నాయన. మీ యవనకాలని కాడిని మోవివారుగా దీవించు తండ్రి. అలాగే మెర్సీ గారు, లక్ష్మి గారిని మీరు దీవించమని వేడుకొనుచున్నాను. ఇంకను ప్రభా అయ్యా ప్రభా తిరుపాలు గారిని, సూరిబాబు గారిని, ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు ప్రభా, మీరు దీవించమని వేడుకొనుచున్నాను. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క కుటుంబం మానక తండ్రి న్యాయాధిపతిని పాసలు పెడుతున్నాం. మా తండ్రి త్వరగా మాకు న్యాయం తీర్చే దేవుడు, సహాయం చేసే దేవుడైనారు. అందరిని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. యెరూషలేం క్షేమం కొరకు మొరపెడుతున్నాను ప్రభా. యెరూషలేం క్షేమము దయచేయనైనా తండ్రి ప్రభా, రక్షణ దయచేయమని వేడుకొంచు, వాళ్ళ కఠినమైన మనస్సును మార్చమని వేడుకొనుచున్నాను న్యాయాధిపతి. స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయనైనా. చేసే ప్రతి పనిలోనూ మీరు తోడునండి తండ్రి. వారి ప్రయాణంలో మీరు తోడునైనా, వారి కుటుంబాన్ని, తల్లిదండ్రులని, అయ్యా వారి సంతానాన్ని, వారి పరిచర్య జీవితాన్ని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు అయ్యా. ఇంకా ఎంతోమంది సహాయం అందిస్తున్నా నా తండ్రి మా Calvary Kiranalu అందరినీ మీరు చాలా కాపాడమని వేడుకొనుచు ప్రభా. నా ఆత్మీయతల విజయం గారి కొరకై మొరపెడుతున్నాను. తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాన్న. ప్రతి బలహీనతను కొట్టివేయండి. వారి కుటుంబంలో ఉన్న ప్రభా వాళ్ళ యొక్క అక్క చెల్లెలు, అన్నదమ్ములు, కుటుంబాల పిల్లలు దీవించని వాళ్ళ అనారోగ్య పరిస్థితుల్ని మీరు జ్ఞాపకం చేసుకొని అయినా శాంతి సమాధానంతో కుటుంబాలు నడిపించమని వేడుకొనచ్చు ప్రభా. చివరిగా నన్ను నా కుటుంబాన్ని కూడా నీ పాసాలు సమర్పిస్తున్నాను. కేవలం నీ కృపను బట్టి ఇలా బ్రతుకుతున్నాం ప్రభా. నా కుటుంబంలో మీ శాంతి సమాధానం ఉంచు తండ్రి.
ప్రభా, నాకు ఇచ్చిన భర్తను, సంతానాన్ని, కుటుంబ సభ్యులందరినీ బట్టి ఉదయకాలం స్తుతిస్తూ వారికి క్షేమం దయచేయండి. వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. నీ పనిలో ఉన్నతంగా వాడబడినట్లు సహాయం చేయండి ప్రభా. అయ్యా ప్రభా, బాల్యం నుంచి నా పిల్లలు మీ జ్ఞానంతో నింపమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తుతిస్తూ మిమ్మల్ని మహింపరుస్తూ నన్నును నీ పనిలో ఓ యథార్థవంతుల నమ్మకస్తురాలకు నడిపించమని, అయ్యా నీ రాజ్యానికి వారసులు మమ్మల్ని చేర్చుకోమని వేడుకొనుచు మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ క్రీస్తు నామంలో వందనాలు, శుభములు. ఆమేన్.